ఉదయ్ కిరణ్ Telugu ఇండస్ట్రీలో ఎప్పటికీ నిలిచిపోయే ఒక సంచలనం. ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా సామాన్యుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అనతి కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగిన ఆయన ప్రయాణం నేటికి ఒక అద్భుతం. కానీ విధి ఆడిన వింత నాటకంలో ఒత్తిళ్లు తట్టుకోలేక రెండు వేల పద్నాలుగు జనవరి ఆరున అర్ధాంతరంగా తన జీవితాన్ని ముగించుకున్నాడు. నేటితో ఆయన మనల్ని విడిచి వెళ్లి పన్నెండేళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఆ లవర్ బాయ్ సినీ ప్రయాణం, విజయాలు, వ్యక్తిగత జీవితంలోని మలుపులు, ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులను ఒకసారి గుర్తు చేసుకుందాం. ఉదయ్ కిరణ్ కెరియర్ ఆరంభం ఒక కలలా సాగింది. తేజ దర్శకత్వంలో వచ్చిన చిత్రం సినిమాతో హీరోగా పరిచయమైన ఉదయ్ ఆ తర్వాత వెంటనే నువ్వు నేను, మనసంతా నువ్వే వంటి బ్లాక్ బస్టర్ విజయాలు అందుకున్నాడు. కేవలం మూడు సినిమాలతోనే ఇండస్ట్రీలో స్టార్ స్టేటస్ సంపాదించి చాలా మంది వారసులకు కూడా సాధ్యం కాని రీతిలో హ్యాట్రిక్ హీరోగా నిలిచాడు. ఆ తర్వాత వచ్చిన నీ స్నేహం, శ్రీరామ్, కలుసుకోవాలని వంటి సినిమాలు కూడా మంచి విజయాలు సాధించాయి. యూత్ ఫ్యామిలీ ఆడియన్స్ లో ఆయనకు ఏర్పడిన క్రేజ్ చూసి అప్పటి అగ్ర హీరోలు సైతం ఆశ్చర్యపోయారంటే అతిశయోక్తి కాదు. కెరియర్ పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు రెండు వేల మూడులో మెగాస్టార్ చిరంజీవి పెద్ద కుమార్తె సుష్మితతో ఉదయ్ కిరణ్ కు నిశ్చితార్థం జరిగింది. దీంతో ఉదయ్ మెగా కాంపౌండ్ లో భాగం కాబోతున్నారని అందరూ భావించారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ పెళ్లి రద్దయింది. సరిగ్గా అక్కడి నుంచే ఉదయ్ కిరణ్ పతనం మొదలైందని సినీ విశ్లేషకులు చెప్తుంటారు. అప్పటి వరకు వరుస విజయాలతో దూసుకుపోతున్న ఆయన కెరియర్కు ఒక్కసారిగా బ్రేకులు పడ్డాయి. చేతిలో ఉన్న పద్నాలుగు సినిమాలు ఆగిపోవడం, కొత్త అవకాశాలు రాకపోవడం వంటి పరిణామాలు ఆయన్ను మానసికంగా కృంగతీశాయి. నిశ్చితార్థం రద్దయిన తర్వాత రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉదయ్ కిరణ్ కెరియర్ కోసం తీవ్రంగా శ్రమించాడు. ఒకప్పుడు ఆయన డేట్స్ కోసం క్యూ కట్టిన నిర్మాతలు తర్వాత ముఖం చాటేశారు. ఇండస్ట్రీలో ఒక అన్ అఫీషియల్ బ్యాన్ ఉదయ్పై అమల్లోకొచ్చిందనే ప్రచారం అప్పట్లో బలంగా వినిపించింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరైన హిట్ రాకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, పరిశ్రమ నుంచి ఆశించిన మద్దతు దొరక్కపోవడంతో ఆయన డిప్రెషన్లోకి జారుకున్నాడు. ఆ తర్వాత విషిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పటికీ కెరియర్ పరమైన వైఫల్యాలు ఆయన్ను వదల్లేదు. తనను తాను నిరూపించుకోవడానికి చేసిన చివరి ప్రయత్నాలు కూడా ఫలించలేదు. తీవ్రమైన మానసిక ఒత్తిడిని తట్టుకోలేక రెండు వేల పద్నాలుగు జనవరి ఆరున ఉదయ్ కిరణ్ తన ఫ్లాట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన మరణం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనం సృష్టించింది. ఉదయ్ మరణానంతరం సోషల్ మీడియాలో ప్రజల్లో మెగా కుటుంబంపై తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. ఒక అవుట్ సైడర్ ఎదుగుదలను ఓర్వలేక ఇండస్ట్రీ పెద్దలు ఆయన్ను తొక్కేశారు అన్న వాదనలు, నెపోటిజం చుట్టూ జరిగిన చర్చలు అప్పట్లో హాట్ టాపిక్ గా మారాయి. అయితే తన తమ్ముడి చావుకు చిరంజీవి కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదని స్వయంగా ఉదయ్ కిరణ్ అక్క చెప్పడం గమనార్హం. ఏదేమైనా ఉదయ్ కిరణ్ రూపంలో తెలుగు సినిమా ఒక గొప్ప నటుణ్ణి, ఒక మంచి మనిషిని చాలా త్వరగా కోల్పోయింది. ఆయన చిరునవ్వు మాత్రం ప్రేక్షకుల గుండెల్లో ఎప్పటికీ నిలిచే ఉంటుంది.